కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన సూపర్ జీఎస్టీ 2.0 తగ్గింపు వలన కలిగే ప్రయోజనాలు ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని రాజ్యసభ సభ్యులు సానా సతీష్, రూరల్ MLA పంతం నానాజీ పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాల మేరకు కరపత్రాలను ఇంటింటికి పంపిణీ చేశామన్నారు. జీఎస్టీ పన్ను రేటును 2 స్లాబ్లుగా మార్చాయని, అంటే 28% నుంచి 18%, 12% నుండి 5%కి తగ్గించబడ్డాయన్నారు. ఈ సూపర్ జీఎస్టీ 2.0 తగ్గింపుని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు రంబాల వెంకటేశ్వరరావు, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమం ఆఖరి రోజు ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి చేతుల మీద కన్నూరులో ఈ కార్యక్రమాన్ని ప్రజలకి అందజేస్తారు. ఈ కార్యక్రమం ప్రకారం ప్రతి మానవుడికి, ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి మనిషికి కూడా ఏదో రకంగా ట్యాక్స్ రూపంలో సేవింగ్ చేయాలనే ఉద్దేశంతో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. మన MLA గారు చెప్పినట్టు ఇటువంటిది ఇప్పటి వరకు రేట్లు తగ్గటం అనేది ఎక్కడా లేదు. ప్రత్యేకించి రేట్లు అంటే ఏదో ఒక వస్తువు రేటు తగ్గుతుంది, ట్యాక్స్ తగ్గటం అనేది ఎప్పుడూ లేదు. ఫస్ట్ టైం ట్యాక్స్ తగ్గించి ఇటువంటి కార్యక్రమాన్ని ప్రజల దగ్గరికి తీసుకెళ్లాలని చెప్పి మా అందరినీ, ప్రజాప్రతినిధులందరినీ మీకు విపరీతమైన ప్రచారం చేసి ఇది ఎందుకు తగ్గింది, ఎలా తగ్గింది, ఈ తగ్గిన అమౌంట్ మీకు బెనిఫిట్ అవ్వాలి అన్న ఉద్దేశంతో ఇటువంటి కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రతి వస్తువులోనూ కూడా రేట్లు తగ్గినాయి. మీరు ఎక్కడన్నా కూడా పాత రేట్లకి అమ్మటం జరిగితే మాత్రం మీరు కన్సర్న్ జీఎస్టీ ఆఫీసర్కి కానీ ఎవరికొకరికి మీరు ఇన్ఫార్మ్ చేస్తే, లోకల్లో ఉన్న మా ప్రజాప్రతినిధులకు కానీ ఇన్ఫార్మ్ చేస్తే దీని మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
అప్పటి నుంచి ఇక్కడున్న ప్రతి ఒక్కరికి కూడా ఊహ వచ్చినప్పటి నుంచి కూడా రేట్లు పెరగడమే కానీ తగ్గడం అన్నది మనం ఎప్పుడూ చూడలేదు. పెట్రోల్ రేట్ల దగ్గర నుంచి మీరు గమనించే ఉంటారు, గత సంవత్సరంన్నరగా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడ పెట్రోల్ రేట్లు కానీ డీజిల్ రేట్లు కానీ ఎక్కడా పెరగలేదు. పైపెచ్చు ఈవేళ జీఎస్టీ పేరుతోటి మన తలదూరి షాంపూ దగ్గర నుంచి ఈవేళ బస్సు కొనుక్కుందామన్నా, మినీ బస్సు కొనుక్కుందాం, బస్సు కొనుక్కుందామన్నా, వ్యవసాయ పరికరాలు కొనుక్కుందామన్నా, ట్రాక్టర్ కొనుక్కుందామన్నా, ఏం కొనుక్కుందామన్నా సరే ఈరోజు ప్రతి ఒక్కటి కూడా రేట్లు తగ్గించడం జరిగింది. ఇది పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకుని వెళ్ళాలి, ప్రజలకు తెలియాలి. మధ్యలో ఏ దళారీ కూడా లాభం పొందకూడదు, డైరెక్ట్గా ప్రజలే లాభం పొందాలన్న ఉద్దేశంతో ప్రధాని మోడీ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ ఈవేళ రాష్ట్రంలో ఈ సదస్సులు నిర్వహించడం, ఊరేగింపులు చేయించడం. ఎందుకంటే ప్రతి ఒక్కరికి తెలియాల, తెలిసి మోసపోకూడదు. దీనికి సంబంధించినటువంటి ధరల పట్టికలు కానీ ఏమన్నా కానీ మీకు తెలియకపోతే, అవగాహన లేకపోతే షాపులోకి వెళ్ళేటప్పుడు ముందు ఆర్టీఓ డిపార్ట్మెంట్ నుంచి సంబంధించి మన ఎక్కువ మంది చదువుకోకుండా ఉంటారు కాబట్టి ఆ అవేర్నెస్ తెలుసుకోవడానికి ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళి దేని మీద ఎంత తగ్గింది అన్నది అక్కడ పట్టిక ఉంటుంది. ఆ పట్టిక చూసి ఆ పట్టిక ప్రకారం ముందుకు తీసుకెళ్ళాలి. లేకపోతే అవసరమైతే టీటీసీ గారు అలాగే బ్రేక్ ఇన్స్పెక్టర్ యొక్క సహాయాలు తీసుకుని ముందుకు వెళ్ళవలసిందిగా కోరుతా ఉన్నాం. ఇంత గొప్ప అవకాశం కలిగించిన మోడీ గారికి, ఎన్డీఏ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.